Hi friends, welcome to our Mana kosam me sonu channel. ముందు వీడియోలో వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము ప్రస్తావన గురించి తెలుసుకునే ప్రయ తెలుసుకున్నాము. ఈరోజు వాల్మీకి మహర్షిని గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాము. వాల్మీకి మహర్షి జీవితానికి సంబంధించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. రత్నాకరుడనే బ్రాహ్మణుడు భ్రష్టుడై కిరాతకులతో స్నేహం చేసి ప్రాణుల్ని హింసిస్తూ ఉండేవాడని, ఒకానొక రోజున నారద మహర్షి మరా అనే మంత్రాన్ని ఉపదేశించి ధ్యానం చెయ్యమని ఆదేశించాడని, అతడా మంత్రాన్ని నిష్ఠతో ధ్యానం చేస్తూ ఉండగా అతడిపై పుట్టలు పెరిగాయని చెప్తారు. కొంతకాలానంతరం నారద మహర్షి తీవ్ర తపస్సు చేస్తున్న రత్నాకరుణ్ణి చూసి అతడిపై జాలిగొని ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం ద్వారా ఆ పుట్టనంతా కరిగించేశాడని చెప్తారు. రత్నాకరుడు పుట్టలో ఉంటూనే తపస్సు కొనసాగించేవాడు కనుక నారదుడు అతన్ని వాల్మీకి అని లోకానికి పరిచయం చేశాడని, అటుపైన శ్రీరామ చరిత్ర వ్రాసేందుకు ప్రోత్సహించాడని అంటారు. అయితే ఈ కథకు ఎక్కడా ప్రమాణాలు లేవు. స్కంద పురాణంలో ఒక కథ ఈ విధంగా వివరించబడింది. పూర్వం త్రేతాయుగంలో భృగు వంశంలో సుమతి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి భార్య కౌశికి, అగ్నిశర్మ వారి సంతానం. సుమతి అగ్నిశర్మ చేత వేదాధ్యయనం చేయించ చేయించాడు చేయించాడు. అయితే అతడి మనస్సు వైదికంపై లగ్నం కాలేదు. అతడికి వివాహమైన కొంతకాలానికి అనావృష్టి సంభవించి కరువు కాటకాలు ఏర్పడ్డాయి. కుటుంబ పోషణ కష్టమైంది. దాంతో ఆ బ్రాహ్మణ కుటుంబం ఒక అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని జీవనం కొనసాగించింది. అగ్నిశర్మకు అరణ్యంలో దొంగలతో స్నేహం ఏర్పడి ఈ దుష్ట సాంగత్యంతో దారిన పోయేవారిని చంపి వారి వద్ద ఉండే వస్తువుల్ని దొంగిలించి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అలా అగ్నిశర్మ తన బ్రాహ్మణత్వాన్ని మంట కలిపాడు. వేదానికి స్వస్తి పలికాడు. హింసనే వృత్తిగా స్వీకరించాడు. దుష్ట సాంగత్యాన్ని ఏర్పరచుకున్నాడు.
ఇట్లా ఉండగా ఒకనాడు సాక్షాత్తు సప్త ఋషులు ఆ మార్గాన వెళ్తూ అగ్నిశర్మ కంట పడ్డారు. అది అగ్నిశర్మ అదృష్టం అనుకో. అగ్నిశర్మ మనసులో వాళ్ళని చంపి వాళ్ళ వద్ద ఉన్న వస్తువుల్ని కాజేయాలనే ఆలోచన కలిగింది. వాళ్ళలో అత్రి మహర్షి కూడా ఒకరు. అత్రి అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికములైన త్రివిధ తాపాలు లేనివాడని అర్థం. అత్రి మహర్షి అగ్నిశర్మపై జాలిగొని అతడితో, మమ్మల్ని చంపి ఈ వస్తువులు పట్టుకెళ్ళి ఎవరికిస్తావు? నీకు మేము ఏ అపకారం చెయ్యకపోయినా మమ్మల్ని చంపుతానంటున్నావు, దీనివలన పాపం వస్తుంది కదా, ఈ పాపాన్ని ఎవరు భరిస్తారు అని అడిగారు. అందుకు అగ్నిశర్మ, నాకు తల్లి, తండ్రి, భార్య ఉన్నారు, ఈ సొమ్ముతో వారిని పోషిస్తాను అన్నాడు. అతడి సమాధానం విన్న అత్రి మహర్షి, బాగానే ఉంది, అయితే ఇందువల్ల వచ్చే పాపాన్ని కూడా వాళ్ళు పంచుకుంటారా? వెళ్ళి వారిని అడిగిరా, మేమంతా ఇక్కడే ఉంటాం అన్నాడు అత్రి మహర్షి. అంతటా అగ్నిశర్మ ఇంటికి పోయి తల్లిదండ్రుల్ని తన పాపంలో భాగం పంచుకుంటారా అని అడిగాడు. అందుకు తండ్రి, మేం నీ పాపంలో భాగం పంచుకోము, తల్లిదండ్రుల్ని భార్యను పోషించాల్సిన బాధ్యత నీకున్నది, కాబట్టి నువ్వు తెచ్చిన దానితో జీవిస్తాం, అది నువ్వు ఎట్లా సంపాదించుకొచ్చావన్న విషయం మాకు అవసరం లేదు, అట్లాగే దానివల్ల వచ్చే పాపంలో కూడా మాకు భాగం ఉండదు అని తేల్చి చెప్పాడు. అగ్నిశర్మ భార్యను కూడా ప్రశ్నించి ఇదే సమాధానాన్ని పొందాడు. అప్పుడు అగ్నిశర్మకు వివేకం కలిగింది. తనకున్న మూర్ఖత్వం, తనకున్న మాయ తొలగిపోయి వివేకంతో ముఖం వ్రేలాడేసుకొని తిరిగి అత్రి మహర్షి వద్దకు వచ్చి జరిగింది చెప్పాడు. ఇంతకాలం చేసిన పాపకర్మలకు పరితాపం చెందాడు. మహర్షులంతా అగ్నిశర్మ పరిస్థితిని చూసి జాలి చెంది అతన్ని అనుగ్రహించమని అత్రి మహర్షిని ప్రార్థించారు. దయాసముద్రుడైన అత్రి మహర్షి సప్త ఋషులలో ఒకరు పాప నివారణకై ఒక ధ్యాన యోగాన్ని ఉపదేశించాడు. నువ్వు ఉన్న పళంగా ఈ చెట్టు క్రిందనే కూర్చుని ధ్యానం ప్రారంభించు.
పరమ సిద్ధిని పొందగలుగుతావని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఆ మహర్షులంతా తీర్థయాత్రలు పూర్తి చేసుకొని పదమూడు సంవత్సరాల తర్వాత తిరిగి అదే దారిన రావడం తటస్థించింది. అగ్నిశర్మకు ధ్యానం చెయ్యి ఉన్న పళంగా ఈ చెట్టు కిందనే కూర్చొని అని సప్త ఋషులలో ఒకరైన అత్రి మహర్షి చెప్పి వారు అక్కడి నుంచి ప్రయాణాన్ని సాగించారు. తిరిగి పదమూడు సంవత్సరాల తరువాత మళ్ళీ అదే దారిలో వస్తూ ఉండగా అగ్నిశర్మ తపస్సు చేస్తున్న చోట ఒక పుట్ట పెరిగింది. ఆ పుట్టలో నుండి పెద్దగా ధ్వని రాసాగింది. అప్పుడు వారు యోగ దృష్టిని సారించి అగ్నిశర్మయే శరీర స్మృతి లేకుండా ధ్యాన సమాధిలో ఉండడం చూశారు. వారు అనుగ్రహించి ఆ పుట్టను ఛేదించి ఎముకల ప్రోగుగా ఉన్న అగ్నిశర్మ శరీరాన్ని సాక్షాత్తు అత్రి మహర్షి తన అమృత హస్తాలతో స్పృశించాడు. అగ్నిశర్మ కళ్ళు తెరిచి దివ్య కాంతులతో ప్రకాశిస్తున్న ఆ మహర్షులను చూసి సాష్టాంగ ప్రణామం చేసి, మహర్షులారా, మీ దివ్యానుగ్రహం వలన నాకు జ్ఞానం కలిగింది, పాపాలు పోయి పాపాలు పోయాయి అంటూ పరమ భక్తితో వారందరినీ స్తుతించాడు. పరమ దయాళువులు ధార్మికులు అయిన ఆ సప్త ఋషులు అతడి భక్తికి మెచ్చి, మా ఉపదేశంతో సంపూర్ణ ధ్యాన యోగాన్ని పొందావు, నీ పైన పుట్ట పెరగడం కూడా తెలియకుండా చిరకాలం పుట్టలోనే ఉన్నావు. పుట్ట అంటే వల్మీకం అంటారు. కాబట్టి ఇక పైన నువ్వు వాల్మీకిగా ప్రసిద్ధి చెందుతావు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. భగవదనుగ్రహం చేతనే సద్గురువు లభిస్తాడు. సద్గురువు కటాక్షం వల్లనే మానవుడు దివ్యత్వాన్ని పొందుతాడు. అగ్నిశర్మ బ్రహ్మ అంశతో జన్మించినప్పటికీ ప్రారబ్ధ కర్మవశ ప్రారబ్ధ కర్మవశం చేత నివురుగప్పిన నిప్పుల అజ్ఞానంలో పడి హింసా మార్గంలో పయనించాడు. అయినా కర్మ పరిపక్వం కాగానే మళ్ళీ మహర్షి అయ్యాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షి కుశస్థలికి పోయి తమసా నదీ తీరాన ఆశ్రమాన్ని నిర్మించుకొని శిష్యులతో కూడి శివుని ఆరాధించాడు.
నారదుని వలన రామ కథను తెలుసుకున్నాడు. బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి సరస్వతీదేవి నా అనుమతితోనే నీ నాలుకపై నిలిచి నీ చేత ఆ శ్లోకం పలికించింది. శ్రీరాముడు మహావిష్ణువు అవతారం కాబట్టి ఆయన కథను రచించమని ఆదేశించాడు. అనగా వాల్మీకి త్రిమూర్తుల అనుగ్రహంతోనే రామాయణ రచనకు పూనుకున్నాడని తెలుస్తోంది. కాబట్టే ఇరవై నాలుగు వేల శ్లోకాలు, నూరు ఉపాఖ్యానాలు, ఐదు వందల సర్గలతో సర్గములతో ఆరు కాండములుగా విభజించి రామాయణ మహాకావ్యాన్ని విశ్వవిఖ్యాతి చెందేట్లు రచించాడు మహానుభావుడు వాల్మీకి. బమ్మెరపోతన కూడా జన్మతః శివభక్తుడైనా అటు పిమ్మట విష్ణు కథను వస్తువుగా స్వీకరించి సరస్వతీదేవి అనుగ్రహంతో శ్రీమద్ భాగవతాన్ని రచించాడు. వాల్మీకి మహర్షి తన శివభక్తిని సందర్భంగా సందర్భం వచ్చినప్పుడల్లా ఎంతో ప్రీతితో వ్యక్తీకరించాడు. యుద్ధకాండములో ఈ అస్త్ర సంపద ఆ మహేశ్వరుడికే ఉన్నది, మళ్ళీ నాకే ఉన్నదని శ్రీరాముని నోట పలికిస్తాడు. రామాయణం ఆది కావ్యం అని ప్రసిద్ధి చెందింది. ఎందువలనంటే రామాయణం రచించే రచించేటంత వరకు లౌకిక వాంగ్మయంలో మరో కావ్యం లేదు. అందువల్లనే ఆది కావ్యమని ప్రసిద్ధి చెందింది. ఈనాడు మనం విప్లవాత్మకమైనవిగా చెప్పుకుంటున్న ఫెటర్నిటీ ఆఫ్ మ్యాన్కైండ్ అని, వరల్డ్ సిటిజన్షిప్ అని, హ్యూమన్ డిగ్నిటీ అని, కన్సర్న్ ఆఫ్ సొసైటీ అని, నేషనలిజం అన్న భావజాలమంతా రామాయణంలో మనకు అడుగడుగునా కనిపిస్తుంది. రామాయణం పారాయణ గ్రంథంగా కూడా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా సుందరకాండము శక్తితత్వ ప్రతిపాదకమని కొందరి విశ్వాసం. ఇది శివుని మహత్యాన్ని బోధించే మహద్గ్రంథమని అప్పయ్య దీక్షితులు ప్రశంసించారు. ఇది విశిష్టాద్వైత సంప్రదాయానికి ప్రామాణిక గ్రంథమని, ప్రవృత్తి బోధకమైన ఉద్గ్రంథమని వైష్ణవులు కొనియాడడం విశేషం. మరొక విశేషం ఏమిటంటే రామచరితాన్ని రచించమని సాక్షాత్తు బ్రహ్మయే వాల్మీకిని ఆదేశిస్తూ పర్వతాలు, నదులు భూతలమునందు ఉన్నంత వరకు రామాయణ కథ లోకంలో వ్యాపించి ఉండునని తెలియజేశాడు. ఇది అక్షర సత్యం. రామాయణంలో శ్రీరాముణ్ణి వాల్మీకి మహర్షి కేవలం మానవ మాతృడిగానే చివరి వరకు చిత్రించాడు. అనగా పరమేశ్వరుడు నామాయనే నన్ను ఆవహించి ఉండుగాక అని సంకల్పించి ఉంటాడు. తద్వారా శ్రీరాముడు మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, పతిభక్తి, సోదర ప్రేమ, శరణాగత సంరక్షణము, సత్యవాక్ పరిపాలనము మొదలైన విశిష్టమైన గుణాలను తాను ఆచరించి లోకానికి బోధించాడు. అందువల్లనే శ్రీరాముని చరిత్రను ఎన్నిసార్లు విన్నా, పారాయణం చేసినా విసుగనిపించదు. రావణ సంహారం తర్వాత దేవతలంతా వచ్చి నువ్వు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అన్నప్పుడు ఆ విషయం నాకు తెలియదు, నేను దశరథుని పుత్రుడను, నా పేరు రాముడు అంటూ యుద్ధకాండం చివర తన అమాయకత్వాన్ని ప్రదర్శిస్తాడు. అంతేకాదు, బాలకాండ మొదలు యుద్ధకాండ వరకు అతడు మానవ మాతృడిగానే ప్రవర్తిస్తాడు. రామాయణంలో కొందరు మహర్షులు శ్రీరాముణ్ణి శ్రీ మహావిష్ణువుగా గుర్తించారు. కానీ రాముడు తాను మాత్రం మామూలు మనిషిగానే జీవిస్తూ లోకాన్నంతటినీ తన మార్గంలో నడిచేటట్లు చేశాడు. దాంపత్య బంధం ఎంత పవిత్రమైనదో, ఎంత పురాతనమో మనకు రామాయణం బోధిస్తుంది. రాముడు శివధనుర్భంగం చేసినప్పుడు జనకుడు సీతాదేవిని వివాహం చేసుకోమని అడుగుతాడు. తండ్రి దశరథుని అనుమతి లేకుండా వివాహం చేసుకోనంటాడు. రాముడు వనవాసానికి వెళ్ళే ఘట్టంలో తల్లి కౌసల్యాదేవి కూడా రాముడి వెంట అడవులకు వెళ్ళడానికి సిద్ధపడుతుంది. అప్పుడు రాముడు తల్లిని ఓదార్చుతూ తండ్రి దశరథ మహారాజు సేవలో తరించడమే ఆమెకు శ్రేయస్కరమని, అదే పరమ సాధ్వీమణుల లక్షణమని వివరిస్తాడు. అలాగే రాక్షస జాతిలో కూడా మండోదరి పాతివ్రత్యాన్ని వాల్మీకి మహర్షి అతి పవిత్రంగా చిత్రించాడు. ప్రేమ పాశం బలవత్తరమైనదని, ప్రేమ లేనివాడు ఎంతటి దుష్కార్యానికైనా వెనుకాడడని రామాయణం బోధిస్తుంది. కావున యుగ యుగాలుగా వస్తున్న మన వివాహ వ్యవస్థను, దాని పవిత్రతను మనం ఎంతో జాగ్రత్తతో కాపాడుకోవాలి. అలా కాకుండా వివాహ బంధంలో ఏమాత్రం పొరపాటు జరిగినా పరిణామాలు విపరీతంగా ఉంటాయని వాలి వృత్తాంతం ద్వారా తెలియచేశాడు. వాలి మరణించాడని నమ్మిన సుగ్రీవుడు అన్న భార్య తారను స్వీకరిస్తాడు. ఇది వానర సమాజంలో ఆమోదయోగ్యమే అయినా అంగదుడు సహించలేకపోయాడు. తన ఆవేదనను, ఆగ్రహాన్ని హనుమంతునికి తెలియబరుస్తాడు. రామాయణంలో పితృభక్తిని, గురుభక్తిని, సోదర ప్రేమను ఎలా కాపాడుకోవాలో వాల్మీకి మహర్షి ఆయా ఘట్టాల్లో చక్కగా వివరించాడు. ఈ కట్టుబాటు చేతనే చిన్నవాళ్ళు సదాచారాలను గ్రహించగలుగుతారు. అనగా గురుభక్తి, పితృభక్తి, సోదర ప్రేమల వంటి సద్గుణాలన్నింటినీ కుటుంబంలో పెద్దలే నెలకొల్పాలి. పుత్రాదుల పట్ల వారి కర్తవ్యాన్ని సరిగా నిర్వర్తించకపోతే కుటుంబ వ్యవస్థయే తారుమారైపోతుందని తెలుసుకోవాలి. ధనమూలమిదం జగత్ అన్నది అతి ప్రాచీన సూక్తి. రామాయణ కాలం ఇందుకేమీ భిన్నం కాదు. ఎందువలనంటే ఇంద్రియాలన్నీ సుఖాలనే కోరుతాయి. సుఖాలన్నీ ధనం మూలంగానే లభిస్తాయి. అంతవరకు బాగానే ఉంది. ధనార్జన మోతాదుకు మించితే మొదటికే మోసం వస్తుంది. ధనాన్ని, ధనమూలమైన సుఖాన్ని సీతారామ లక్ష్మణులు తృణప్రాయంగా పరిత్యజించి ఎంత మహోన్నత స్థానాన్ని పొందగలిగారో మన రామాయణంలో తెలుసుకుంటాం. కైకేయి రాముడు అడవు కైకేయి రాముడు అడవులకు వెళ్తాడో వెళ్ళడోనన్న సందేహాన్ని వ్యక్తం చేస్తోంది. అప్పుడు ఆమె సందేహాలన్నీ నిరర్ధకమైనవేనని కొట్టిపారేస్తూ ఇలా అంటాడు. అమ్మా, నాకు అర్ధకామాలు ముఖ్యం కాదు. నేను మంచి మార్గంలో నడుస్తూ లోకాన్ని కూడా ఆ మార్గంలో నడిపించడమే నా లక్ష్యం. నేను ధర్మానికే ప్రాధాన్యం ఇస్తాను. నేను ముని జీవితాన్నే గడుపుతాను. గుర్తుంచుకో, ఇక్కడ రాముడు ముని జీవితాన్ని గడపాలనుకోవడంలో తన అంతరంగాన్ని వెలిబుచ్చుతూ అర్ధకామాలకు ప్రాధాన్యమివ్వని వాళ్లే నిజమైన మునీశ్వరులని తెలియచేశాడు. భరతుడు సైన్య సమేతంగా చిత్రకూటానికి వచ్చే ముందు లక్ష్మణుడు భరతుని భ్రాతృప్రేమను శంకిస్తాడు. అప్పుడు రాముడిలా అంటాడు, లక్ష్మణ, బంధుమిత్రులను సంహరించి పొందే ధనం విషం కలిపిన ఆహారం లాంటిది. అటువంటి ఆహారాన్ని నేను ఎన్నటికీ ముట్టను. ఈ మాటలు అర్ధకామాల ఎడల రాముడికి గల విముఖతను మరోసారి నిరూపిస్తున్నాయి.
రావణాదులు ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. అర్ధకామాలే పరమార్థంగా భావించి నశించిపోయారు. ఈనాటి మన సమాజం కూడా రావణాది రాక్షసతత్వాన్నే జీర్ణించుకొని జీవిస్తోంది. అధికార దాహం, స్త్రీ వ్యామోహం, ధనకాంక్ష మొదలైన వ్యామోహాలు కొంతవరకైనా తగ్గి సుఖశాంతులతో జీవించడానికి రామాయణ పఠనం ఎంతగానో ఉపకరిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. రామ భరతాదులు రాజ్యం నాకు వద్దంటే నాకు వద్దని పోటీ పడ్డారు. అలాంటి వాళ్ళ ధార్మిక ప్రవృత్తి మనలో కొంతవరకైనా పరివర్తన తీసుకురావడంలో తప్పక ఉపకరించగలదు. దసరా దశరథాదులది దశరథాదులది కావడానికి రాజకుటుంబమే అయినా ఎన్నో కష్టాలను, మానసిక ఒత్తిళ్లను ఎదుర్కొన్నారు. సీతాదేవి హనుమంతునితో ఇలా అంటుంది: దైవం మానవుడి మెడకు త్రాడు కట్టి దైవం మానవుడి మెడకు త్రాడు కట్టి ఒక్కొక్కప్పుడు అత్యధికమైన ఐశ్వర్యంలోకి, మరొకప్పుడు భయంకరమైన కష్టాల్లోకి లాక్కుపోతుంది అని సీతాదేవి హనుమంతునితో అంటుంది. ఈనాడు సమాజంలో మనుషులు ఏ చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేని స్థితికి జారిపోతున్నారు. మానసిక స్థైర్యాన్ని పూర్తిగా కోల్పోతున్నారు. ఏ పాటి చిన్న కష్టం వచ్చినా హత్యకో లేక ఆత్మహత్యకో పాల్పడుతున్నారు. అందుకు ధన వ్యామోహం, స్త్రీ వ్యామోహాలే, అర్ధకామాలే ముఖ్య కారణం. జీవితానికి ఉత్తమాదర్శాలు ఉండవు. ఆధ్యాత్మిక విలువలు అసలే అడుగంటాయి. లోకంలో కష్టాలు రాని మానవుడు ఎక్కడైనా ఉంటాడా? వాటిని సహించే శక్తిని పెంపొందించుకోవాలి. ఇందుకు దశరథుని కుటుంబం జగత్తు కన్ జగత్తుకంతటికీ ఆదర్శమవుతుంది. కావున రామాయణ పారాయణం ద్వారా సహన శక్తిని పెంపొందించుకోగలుగుతారు. పరోపకారమే పుణ్యమని, పరపీడనమే పాపమని మన పెద్దలు సిద్ధాంతం చేసి చెప్పారు. కనుక ఈ కలియుగంలో పరోపకారానికి పెద్దపీట వేస్తే చాలు. అందుకు హనుమంతుడే ఏకైక ఉదాహరణం. ఇటువంటి మహాత్ముడు ఏ లోకంలోనూ ఏ కాలంలోనూ కనబడడు.
ఆయనకు ఆయనే సాటి. ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేతుల్ని మాటల్ని ఆయన చేతల్ని మాటల్ని గుండె నిబ్బరాన్ని మనోస్థైర్యాన్ని అలవర్చుకోవాలి. ఆయన మాట ఎంత స్ఫూర్తిదాయకమో చూడండి. దిగులు పడకుండా ధైర్యంగా నిలబడితే అభివృద్ధి దానంతట అదే కలుగుతుంది. సుఖాలన్నింటికీ అభివృద్ధే మూలం. మరణిస్తే ఏం సాధిస్తాం? జీవించి ఉంటేనే ఏనాటికైనా మంచిని చూడగలుగుతాం. మనం శ్రద్ధతో రామాయణాన్ని పారాయణం చేస్తే ఇటువంటి ఉపదేశాలు అడుగడుగునా కనిపిస్తాయి. ఈ ఉపదేశాలకు దేశకాల భేదాలుండవు. ముల్లోకాలకు త్రిగుణాల వారికి అవి సన్మార్గదర్శకాలే. రామాయణం కేవలం పురాణమో కావ్యమో మాత్రమే కాదు. సమాజం సుఖశాంతులతో వర్ధిల్లేందుకు పరోపకారమే ప్రథమ శాసనమని రామాయణం బోధిస్తుంది. భరతుడు చిత్రకూటానికి పోయి తిరిగి రాజ్యాధికారాన్ని చేపట్టమని అడిగినప్పుడు భరతుని కోరికను మన్నించకపోయినా శ్రీరాముడు ప్రజా సంక్షేమాన్ని ఎన్ని విధాలుగా కనిపెట్టి రాజ్యపాలన చెయ్యాలో భరతునికి ఉపదేశించాడు. అది లోకానికి ఎంతగానో ఉపకరిస్తుంది. ఆ ఉపదేశ సారాంశం ఇది. భరతునికి ఆ ఉపదేశ సారాంశం ఇది. నదీ జలాలు సక్రమంగా వినియోగమవుతున్నాయా? వ్యవసాయం కుంటుపడకుండా ఉండే జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నావా? ప్రజలు నీ శాసనాలన్నీ శిరసా వహిస్తున్నారా? ప్రభుధిక్కారం జరగడం లేదు కదా? నువ్వు కూడా ప్రజాటంకమైన శాసనాలేవీ చేయడం లేదు కదా? ప్రజల నుండి పన్నులు అధికంగా వసూలు చేయడం లేదు కదా? వసూలైన పన్నులన్నీ ప్రజాక్షేమానికే వినియోగం అవుతున్నాయి కదా? కోశాగారం ఎప్పుడూ సమృద్ధిగా ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకుంటున్నావా? దోషులను దండించకుండా వదిలేయడం కానీ నిర్దోషుల్ని దండించడం కానీ జరగడం లేదు కదా? గో సంరక్షణ నిరాటంకంగా సాగిపోతుంది కదా? దేశంలో గో సంపద తరిగిపోవడం లేదు కదా? గూఢాచారులు దేశం నలుమూలలకు పోయి ప్రజల కష్టసుఖాలను విచారించి వార్తలు తెస్తున్నారా? ఈ ప్రశ్నల పరంపర శ్రీరాముడు గొప్ప పరిపాలనా దక్షుడని, నీతి కోవిదుడని తెలియజేయడమే కాకుండా యథార్థమైన పరిపాలనా దక్షకుడు ఏ ఏ మెలకువలు పాటించాలో లోకానికి చాటి చెబుతుంది. ఈ విధంగా రామాయణ పఠనం పరమ పవిత్రమైనదే కాక రామాయణం పరమ ఆదర్శ గ్రంథమని రుజువవుతోంది. మానవ జీవన ప్రవాహంలో కలిసి ప్రవహించి ప్రభావం చూపగలిగే అనిర్వచనీయమైన దివ్య శక్తి రామాయణంలో ఉంది. త్రేతాయుగం నాటి కథ నేటికి నిత్య నూతనమై అలరారుతుంది. రామాయణ పఠనం పరమ పవిత్రం, లోకహితకరం, మోక్షపదానికి సోపానం. ధన్యవాదాలు. కావున ప్రతి ఒక్కరూ రామాయణాన్ని చదవడం, కనీసం వినడం వల్ల ఎంతో కొంత భక్తి తత్పరత ఏర్పడుతుంది. మనలో ఉన్న అజ్ఞానం కొంతమేరకు అయినా తొలగిపోతుంది. భగవంతునిపై భగవంతునిపై ఆలోచన కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, భక్తి కలుగుతుంది. తద్వారా మనిషిలో ఉన్న రాక్షసత్వమైన ప్రవృత్తిని విడనాడే ప్రయత్నం చేస్తూ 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 చివరికి పూర్తిగా భక్తితో మమేకమై భగవంతునిలో ఐక్యమవ్వడానికి మార్గదర్శకం అవుతుంది. మొదట ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉండి తరువాత అది మనకు సక్రమమైన మార్గంలో వెళ్ళే దారిని చూపిస్తుంది. కావున ఈ పుస్తకం మొత్తాన్ని నేను చిన్న చిన్న భాగాలుగా చేసి వీడియోలో పుస్తకంతో పాటు నేను కూడా చదువుతూ వినిపిస్తూ ప్రయత్నాన్ని చేస్తున్నాను. కావున చెప్పినవారు, విన్నవారు అందరూ ఈ రామాయణ కథామృతాన్ని విని తరించి కృతార్థులమవుదాము. ధన్యవాదాలు.
తరువాత వీడియోలో రామాయణము బాలకాండము, అయోధ్యకాండము, అరణ్యకాండము, కిష్కింధకాండము, సుందరకాండము, యుద్ధకాండము, ఉత్తరకాండము ఈ విధంగా విభజించబడినది. అయితే మనం బాలకాండమును మొదలుపెట్టి మొదలుపెట్టే ప్రయత్నాన్ని కొనసాగిద్దాము. ధన్యవాదాలు.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.